చెలరేగాల. అమ్మా, కొండేరు సత్యమ్మ గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 100 రూపాయలు కానుక ఇచ్చారు. ఆ మద్దిలేటి స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
డ్రెస్ మారినాడు మళ్ళీ ఇద్దరే.
చిత్ర, మన ఆనందంలో మనం ఉన్నాం.
ఓయ్
ఎక్కడో గార్ధప స్వరం వినపడింది నాకు, చూసిరా ఒకసారి.
ఏయ్.
ఆయనే
ఎన్నదయో చిన్నరువై పంతమ్మున పులుసుగాచి పడి పడి తాగను గొంతు బొంగురు పోయను దంతాలకు బాగైనా మోహన.
పూల రంగడు. దిగిపోయి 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 దిగిపోయింది.
దిగని దిగలేదో పూర్తి దిగని మధ్య మళ్ళీ దిగిన తర్వాత సంగతి వేసుకుంటా పైకి వస్తా.
కాదు ఏమండి,
ఇది ఏమిటి?
మేము ప్రాక్టీస్ చేస్తాం.
ఏంటది? అయ్యా, ఏమంటే పుల్లతో పెట్టిన గీయాలి, పెట్టితో పుల్లను కాదు.
అది అత్త చెప్పిందిగా.
అది మంది కాదా? మా సబ్జెక్ట్ కాదా?
కాదు కాదు,
అయ్యయ్యో, చెప్పలేదే, అన్నిట్లో దూరం.
గోవిందా
గోవిందా పడుకున్నారు పడుకున్నారు.
నిద్ర పోతే ఎట్లా గోవిందా
వాళ్ళంతా నిద్రపోయి చాలాసేపు అయింది.
ఇదిగో ఇలా వెలిగించాలి.
అంటే నాకు పెట్టే గీకనికే రాదా?
రాదు రాదు కాబట్టి పుల్లతో
ఎట్లా ఎట్లా చెప్పు, పెట్టే ఎట్లా పట్టుకోవాలా?
పుల్ల పెట్టే అలా పట్టుకో, పుల్లని ఇలా గీవు.
ఏమండి ఇది నాకే నేర్పుతాను.
చెప్పండి.
నేను కూడా అండి పెట్టె ఇట్లా పెట్టుకొని పుల్లలతోనే గీక్కుంటున్నాను.
ఏమేమో
మీ అమ్మ దగ్గర ట్రైనింగ్ అయినప్పుడు మీ అమ్మ ఒక మాట చెప్పింది, నీకు కావాల్సినంత ఇంకా వయసు ఉంది, అనవసరంగా పుల్లను ఎందుకు వేస్ట్ చేసుకుంటావు, పెట్టెలతోనే గీక్కో అని.
ఏం చెప్పింది?
పట్టించి పుల్లను ఎక్కువ వాడకుండా పెట్టెలతోనే గీక్కుంటావు.
పెట్టి అట్ట గీస్తాడు. అది చెప్పు ముందు.
నువ్వు అడుగు నా తరఫున.
పుల్ల లేకుండా పెట్టెట్లా గీస్తావు?
చెప్పు, అడగండి.
పుల్ల ఉంటది, పుల్ల ఉంటది, దాన్ని ఎక్కువ కదిలియం, స్టాండర్డ్ అదే ఉంటది.
ఆ, ఆ, అబ్బో. ఆహా.
పెట్టెలతోనే గీక్కుంటాను నేను,
అయ్యా మహానుభావా, ఇది ఒక పెద్ద డిక్షనరీ ఉంది నీ దగ్గర.
అచ్చా. ఆహా.
లోపల ఏంటది?
అందుకే పెట్టుకున్నాం.
ఏంటో?
చింతపండు కొట్టే
ఏ కాదక్క, ఉల్లిపాయల కొట్టు అంటుంది.
మీకు ఎప్పుడు కొట్టు కొట్టు.
కాదు, స్వీట్లు కొట్టు, అది మర్చిపోయాం మనం.
ఆ కరెక్టే.
అది కదా పెట్టుకుంది ఆయన హైదరాబాద్ లోనా.
అదే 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 అదే.
అసోసియేషన్ నాటక సమాజం.
అంటే ఏమిటి? ఏమి నాటకాలు ఆడతారు అందులో?
చాలా నాటకాలు.
ఏమండి త్వర త్వరగా చెప్పండి.
ఒకటి కృష్ణరాయబారం, అంతేనా?
త్వర త్వరగా చెప్పండి.
ఒకటి శ్రీకృష్ణ రాయబారం, అందులో హీరో.
అబ్బో, హీరో అంటే మీ వేషం కృష్ణుడా?
ఏమో అనుకున్నాం, మీకు కూడా నాటక రంగంలో బాగా ప్రాక్టీస్
భలే పని అమ్మా. పద్యాలు పాడతారా? పాడండి.
ఎత్తమంటారా?
ఏంది?
ఏంటండి?
ఏం ఎత్తుతావు?
గొంతు గొంతు.
శృతి.
శృతి లయ.
ఆ శృతి ఎత్తుతారు, లయొద్దులే, శృతి చాలు పద్యానికి.
శృతి అంటే చాలు, శృతి అంటే
ఏమండి, ఓ విషయం చెప్పాలి.
చెప్పండి.
నేను ఏదైనా ఒక పని చేసేటప్పుడు దయచేసి మీరు మధ్యన ఆపొద్దు.
అసలు మేము ఆపదలుచుకోలే, ఈ పూటకు మాత్రం ఆపం.
మీరు మధ్యన ఆపారనుకోండి, మళ్ళీ నేను మొదలు పెట్టుకొని మొదటి నుంచి
చిత్ర, నీకు కూడా ఇదే చెప్తున్నా, అస్సలు ఆపొద్దు.
ఆపండి.
ఆయన ఎక్కడ పాడతారో ఎక్కడ ఆపుతారో అదంతా ఆయన ఇష్టం. కానివ్వండి. భద్రం భద్రం.
ఆయనకైనా గురు.
అదేంటండి మీ కాళ్ళకు మీరే మొక్కుకుంటున్నారు?
నేను ఏకలవ్య శిష్యుని.
అంటే
ఏలా వీడు
గురువుకు నమస్కారం పెట్టుకోవాలి కదా.
అవును.
నేను ఏకలవ్య శిష్యుని కనుక నాకు నేనే గురువుని. ఏంటి తర్వాత పెడతా అందరికి
చెప్పండి.
ఏందో.
అదే తర్వాత పెట్టి.
నమస్కారం.
అదే నా
ఎందుకు మధ్యాహ్నం ఆపొద్దు,
ఆపు.
ఆ పిల్ల మధ్యాహ్నం ఆపుతుంది.
ఆ పిల్లకు
ఏమండి, లక్ష్మణ్ రావు కీర్తిశేషులు సంపత్ నగర్ లక్ష్మణ్ రావు పద్యం ఎంతలో వాడేవాడు?
6.5 ఒకటి టాప్ కూడా పాడేవాడు అండి ఆయన. హార్మోనిస్ట్ ఏది చూపిస్తే అది పాడేసేవాడు అంతే.
అట్లేనా? అయితే మనం 13 పెడదాం.
ఎక్కడుంది 13 పెట్టడానికి? నువ్వు ఎక్కడుంది చెప్పండి.
అదేనండి, సంపత్ నగర్ నుంచి లక్ష్మణ్ రావు 6.5 పాడితే హైదరాబాద్ లో ఉన్న నేను 13 వాడకపోతే ఎట్లా?
ఓయబ్బా, టోపీ ఊపినంత తేలిక కాదు పాడటం. పాడు 13.5 ఏదో పెట్టు. 13.5 అంట. 2 బాక్సులన్నా ఉంటే 13 పెడతారు, ఒకటే ఉంది.
అంటే కిలారినట్టుంది కదండి
ఉంటే
మనకి ఎక్కడైనా.
ఈయన ఈ మధ్య బరువు తగ్గాడు, అందుకని ఏది పడితే అది తెగ ఊపుతున్నాడు. ఎక్కడ పడిపోతాడో అని మనం భయపడుతున్నాం.
బాగా నువ్వు పాడేది పద్యమా లేకపోతే ఏమన్నా పోటీలకు పోతున్నావా బండలాగడానికి? ఏదో పద్యం పాడడానికి బస్కీలు చేస్తున్నావే.
నాకు ఊపంది, ఎమోషన్ పైదాకా రాలే,
ఊపు వాళ్ళు ఇస్తారు, నువ్వు మోపు చేయి.
ఊపాలి కదా.
ఏం ఊపేది ఇక్కడ?
నావిలో నుంచి రావాలండి, ఊకే ఇట్లా డ్యాన్స్ చేస్తే కాదు.
అబ్బా నువ్వు వేసేది ఇప్పుడు డాన్సే. నువ్వు డాన్స్ పైకి వచ్చేస్తాయేమో నోట్లోకి, చూసుకో.
కింద నుంచి. అయ్యో ఆయన్ని
ఆగు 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 ఆగు.
ప్రేక్షకులు చలియో
ఏదో క్రికెట్ లో సిక్స్ కొట్టినట్టు ఆ సిక్స్ సిక్స్ అని అంటారుతున్నావే. నువ్వు పాడింది ఇంత ముక్క మొత్తం అంత క్లారినెట్ ఆయన వాయించాడు. మరి దానికి మనసు కూడా నేను గింజుకుంటున్నావు. ఆ మూతేటి ఎలా పెట్టావు? అయ్యా ఎంత అమాయకంగా ఎడతాడో మళ్ళీ, ఏం ఎరగనట్టు. ఎరగడు పాపం, ఎరగడు.
పద్యం పాడాను కదా.
ఎక్కడ పాడా పద్యం?
అది
అంటే అది కాదు, మేము పద్యానికి 16 మంది కృష్ణులు నేర్చుకున్నాం. మా గురువు గారు నాకు చెలియో దాకానే నేర్పించాడు. అవతలది నేను వాడితే అవతల ఉన్న కృష్ణుడు ఊరుకుంటాడా?
ఆ ముక్క ముందు చెప్పొద్దు, మాకు మాత్రం ఏం తెలుసు.
నాకేం తెలుసు, నేను నేర్చుకున్న కాడికి వాడు.
అయిపోయిందా? ఇంకేమైనా ఉందా?
ఇంకొకటి,
అయిపోయిందా? ఇంకోటి పాడతారా? అంతేనా?
ఇది పడకశీల్లో కృష్ణుడు, పడకశీల్లో కృష్ణుడు
పాడేయండి, మొత్తం పాడండి ఈరోజు.
పాడు పాడు.
పద్యం అంటే పద్యం పాడను నేను, పండుకునే వరకే కృష్ణుడిని.
ఏంది అదేంది అదేంది అది? పద్యం పాడే కృష్ణుడు ఇంకొకడు వస్తాడా? పదే పోలరాముడు గారు
నేను పండుకోవడంలో బాగా ప్రాక్టీస్ ఉందని పండుకునే వరకు నన్ను పెట్టారు. తర్వాత నేను పోతే ఇంకొకటి వచ్చి వాడు ఏమన్నా మీ చిత్రపణ డెవలప్ అయిందండి.
బాగుందిలే. ఇంకేమైనా ఉన్నా? ఆ బీన చేసి
అడుసుమొహానికి ఏం వెలుగొచ్చింది.
నీ జిమ్మడి కోను గాజులేమంటే గాజులేయవు కానీ నా కనసు వచ్చింది ఇంకోటి వచ్చిందని చెప్తున్నా.
అమ్మ
అమ్మా నువ్వు ఎన్నిసార్లు చేయించుకుంటానంటే కాదు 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 కాదు.
ఏంటిది? అదే కదా.
సరే పోను కానీ
ఏమే బావగారు బాగా హుషారుగా ఉన్నాడు ఈరోజు.
అవునక్కో.
రూపాయల వర్షం కురిపిస్తారు.
చిత్ర, నీకు దోశ నిండా కావాలన్నా పిడికి నిండా కావాలి?
దోశ నిండా అయితే పిడికి,
రేపు పిడికి నిండా అంటే స్పాట్ పేమెంట్.
అక్కడ చెప్పండి దానికి కదా.
అబ్బో పిడికి నిండా
తీసేసుకో, తీసుకో, కావాల్సినంత బాగా తీసుకో, ఎన్నైనా తీసుకో.
తీసుకోవాలా?
ఛీ, ఏమే
లోపల ఏదో మెత్త మెత్తగా తగులుతుంది. ఛీ, ఛీ.
మెత్తగా తగులుతుంది.
నువ్వు
ఏండి టైం ఎంత అయిందండి?
3:30.
3:30. 3:30. నా ప్రాబ్లం నాకు ఉంటుంది. అరే డబ్బులు కావాల్సిందంటే ఇక్కడ తీసుకోవాలి కానీ లోపల దాకా చేయవండి. మా టైలర్ పాయింట్ కుట్టాడు, జాయింట్ చేయడం మర్చిపోయాడు.
అది చేతులు పెట్టద్దు, కాళ్ళు పెట్టద్దు, మీరే తీసి చిరుజల్లు మీరే కురిపించండి.
ఆ, ఆ,
చినుకులారాలి నదులుగా సాగి పొదగలై పొంగి కదలిగా పొంగి నీ ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ. నన్ను నీవు కదని నిన్ను మరచిపోకుమా, మమత నీవే సుమా. చినుకులారాలి నదులుగా సాగి పొదగలై పొంగి కదలిగా పొంగి నీ ప్రేమ నా ప్రేమ నీ పేరే నా ప్రేమ.
ఆ, ఆడ ఓయ్యో అబ్బో. పడిపోయా.
రోజు రోజుకి బాగా ఊపడం ఎక్కువైపోయిందమ్మా.
ఆహా.
ఏమిటండి ఇంతేనా?
ఆడ అయిపోయినాయి అక్కో, అయిపోయినాయి. బాగా కంపు కొడుతుంది. ఛీ.
ఇంతేనా?
ఆ టోపీలో నుంచి
ఇంకేం లేవా? లేవు. సర్లే, ఇది పైన పెడతాను. సర్లే, ఏదైతే వేశారు కదా తీసి చేతికి ఇవ్వండి. అది ఎందుకు తీస్తుంది అబ్బా?
నేను ఎందుకు ఇస్తా? నేను ఎందుకు ఇస్తా?
అరే నేనేస్తే నువ్వు ఇయ్యలేవా?
నేను.
నేను వేస్తా నువ్వు తీ.
అలా కుదరదులే, నువ్వే తీసి
ఎవరేస్తే వాళ్ళే,
వాళ్ళే తీయాలి. ఇది మా ఇల్లు, మేము ఏమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి.
ఎవరేస్తే వాళ్ళే తీయాలి.
అవును.
తిరుపతయ్య
ఆయన
నిన్ను మా ఫ్రెండ్,
రెండు.
ఎవరేస్తే వాళ్ళే తీయాలి. స్వస్థమా వేసిన తర్వాత తీయాల్సిందే, కానీ మీరే దూరం ఉండండి, ఆ ఇబ్బంది పడతారు.
మేముంటాం.
ఆ.
ఏమిటి అంత పెద్ద శబ్దం?
బయట తిరిగింది.
ఏ, ఛీ! ఆ జాయింట్ ఏదో వేయలేదు, అది ఇప్పుడు పాయింట్ కూడా చిరిగిపోయింది ఇప్పుడు వెనకాల. చిచ్చే.
నిజమండి చూడండి,
చి, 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 చి.
నేను అందుకే మీరు ముందుకు చూడండి, వెనక్కి చూడండి,
ఇదిగో ఇందాక సాంబార్ తక్కువ తినద్దు, పుర్రు పుర్రు అనుకోపోతే ఉండండి మీరు,
మీరు వెనక్కి చూడండి.
ఆ చూడంలే.
మేము చూడలేదు. శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చవిన నాయన నాయన నాయనా లేకపోతే పాపం లేలేకపోతున్నాడు.
అయ్యయ్యో.
ఈ మాత్రం దానికి ఇంత మిడిసిపాటు, అందుకే ముక్కు మూడు మొక్కలైపోద్ది.
నా కోసమే ముస్తాబై కూకుంటావు అనుకున్నా.
వాయబ్బా, నీ కర్రీ మొహానికి ఇంత ముస్తా అవసరం
పోనీ ఆ భవానీ శంకర్
అంతే. అది
కోపడద్దు
ఆయన గో మా అక్కకు చెప్పేది నువ్వు.
చెప్పేది
ఆయనంటే మా అక్కకు చాలా లవ్వు, చాలా లవ్వు. అందుకే ఆ
కాదే, ఎవరిదైనా సొమ్మేనే,
సొమ్ము సొమ్మే
ఎవరిదైనా సొమ్మే, నాదైనా వాళ్ళదైనా ఎవరిదైనా.
సొమ్మే అంతే కదా.
అవును, నన్ను ఫోన్ చేసి పిలుస్తుంది మీ అమ్మ,
ఫోను
అమ్మాయి నీ కొరకు ఎదురు చూస్తుంది అంటది.
ఆహా
బాదం పప్పు జీడిపప్పు తీసుకురా అంటది. తీసుకొచ్చిన తర్వాత
తీసుకొచ్చిన తర్వాత
అయ్యో తీసుకొచ్చిన తర్వాత చెప్పు, నానబెట్టకు.
ఏడుసైనా చెప్పు, ఏడు చెప్పకేసైనా ఏడు అని ఏడు మొహం చూడలే చచ్చిపోతున్నావా?
నన్ను ఏమన్నా చేయనిచ్చినారు మీరు. రావడం పోడు, రావడం పోడు. మంచి మూడున్నప్పుడు డబ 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 సబ్మిట్ చేస్తారు. ఇంకా నేనేం చేస్తాను?
మా ఇంటికి వచ్చి కుక్క నాకు అరటిపండు తినిపోవడానికి వస్తున్నావు నువ్వు. మా కోసం వచ్చేది ఇది ఎప్పుడు తినేటప్పుడు తెలీదు, మంచి తింటున్నావా కుక్క నాకింది తింటున్నావని.
చిత్ర, మీ అక్క కోపం కానీ నా బాధ నీతోనే చెప్తున్నా,
ఓ అవును
నాకు నీతోనే చెప్తున్నా.
చెప్పు చెప్పు.
ఇప్పుడు పొలం నాది, పొలం నాది, సేద్యం భవాని గారి,
విను విను. అవును అవును
పంట నాది, కోత వాడి,
అవును
ఓ
బోరు నాది, ఇంజన్ వాడి,
అవును
అయ్యో
టీవీ నాది, రిమోట్ వాడి,
అవును. కారు నీది, డ్రైవర్ ఆయన, వేలు అతంది.
ఉంగరం నాది, ఉంగరం నాది, ఏలు వాడిది.
అవును
అన్నిటికీ అన్ని. నన్ను ఏమన్నా చేయండి, నన్ను ఏమన్నా చేయండి.
చిత్ర
ఏదో చేయాలట. మనము కలగంటారా? కలగంటారా?
అది అంత కాదు కానీ
సరేనా? మరి చిత్ర
నువ్వు లోపలికి వెళ్ళి బాబు గారి కోసం బ్రూవు, బూస్ట్, హార్లిక్స్, బోర్నవిట వేసి బాగా ఇంత గ్లాస్ పట్టరపో.
ఇంత ఏ చేయమన్నావు కదా, చేస్తాం.
అంతే,
చేసాకే పూనుకున్నాం ఇప్పుడు.
పోయి తెచ్చే. పో, వెళ్ళిపో అంతే.
నన్ను ఏమో చేస్తారు చూడండి,
చెప్పండి, పంపించా.
మీకు ఒక మాట చెప్పాను కదా, అది పోయింది కనుక చెప్తున్నా.
ఏంటది చెప్పండి.
నేను మీ కొరకు డబ్బు చాలా తీసి పెట్టా. ఒక హెలికాప్టర్ కొనాలని డబ్బు పెట్టా.
ఎక్కడ? నా కోసం హెలికాప్టర్?
అవునండి, అది ఉందని చెప్పలేదు కానీ.
నువ్వు జేబులో అగ్గిపెట్టి లేదు కానీ నా కోసం హెలికాప్టర్ కొట్టడానికి ఈ మొహం మాటలు ఇంకా నేను నమ్మాలి. ఇంకా ఎన్నిసార్లు చెప్తావు ఎర్రి మాటలన్నీ నాకు? నువ్వేదో బాధపడుతున్నావు, నీకేదో ఒక పాట పాడతా, నీ ముద్దు ముచ్చట తీరుస్తా, నువ్వు వెళ్ళిపో. మా అమ్మ వచ్చి తగులుకుందనుకో, దాని చేతుల్లోంచి సాలి పురుగు గూట్లో చిక్కుపోతావు. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయానోయ్. భలే కుర్రవాడా, హుషారైన వాడా, నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను, నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను. లా లా లా, లా లా లా, లా లా లా. గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార గంటి నా బుగ్గరమ్మన్నది, మనసార అన్నది. అందాల మోము నా కరుణించదా, అందాల మోము నా కరుణించదా, ఈ ఏకాంత వేళ వృధా చేయనేలా. కలవాలి నువ్వు నేను పూలో నిలవాలి లోకంలో, కలవాలి నువ్వు నేను నిలవాలి లోకంలో. భలే కుర్రవాడ, హుషారైన నీ వాలు చూపులలోనా నే సోలిపోయాను. లా లా లా, లా లా లా, లా లా లా.
ఏమిరా? మా అమ్మాయి బాండ్ పేపర్ మీద సంతకం పెట్టు బావా అంటే ఖరాబయ్యిన కాగితం మీద సంతకం పెట్టనంటా ఉంటా. మరి ఎవరి కాగితం మీద పెడతావురా సంతకము? నా కాగితం మీద సంతకం పెడతావా? ఒరేయ్, నా కాగితం మీద సంతకం పెడితే నీ పెన్నులోంటి వచ్చింది నల్ల ఇంకి కాదురా ఎర్రింకిరా ఉండా కొడక. ఇది వరస. వీళ్ళ అయ్య కూడా అంతే, ఎన్నోసార్లు నా కంపుకొచ్చాడు. ఏమన్నా చేయరంటే కింద కొట్టుకుని గిల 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 కొట్టుకుంటాడు. తండ్రి సాలే కొడుకు వచ్చింది, ఆడపోతుంది. ఏం చేస్తాం, ఎట్లో ఈయన బయటికి పంపించాల. నాయనా బాబు అల్లుడు ఉల్లరంగుడు లేనాయనా లేనాయనా బంగారు కొండ లే. మా అల్లుడు బంగారం. నా పంపు షూట్ పోరా, నా పంపు షూట్ పోరా.
నిజంగా అంటున్నావా?
సిగ్గులేని ముండా కొడుకు మళ్ళీ నవ్వుతున్నాడు.
ఇది పూ అంటావా?
అవునరా.
ఫూ, ఫూ, ఫూ. నేను ఉమ్మిస్తే నువ్వు ఉమ్మిస్తావేముందా? ఏంది నువ్వు బంక బంక ఉంది.
నువ్వు మీ అయ్యా పెట్టిందంతా తిని బంక బంక ఉందిరా.
బొమ్మంటావు.
ఆ పంపు షూట్ పోరా.
పోతా. ఇన్ని మాటలు అనిపించుకున్నాక నాకు కూడా ఉండాలని లేదు. నేను మీకు పెట్టినదంతా పంపించేసి ఇచ్చేసి.
ఒరే, గోడ కొట్టిన సున్నము వేసుకు పెట్టిన లెక్క రాదురా, పోరా.
అయితే నా ఫ్యామిలీ నా ఇంట్లో పంపి.
నీ ఫ్యామిలీనా? ఎవర్రా నీ family?
Chintamani is my wife.
Kashmir నుండి కన్యాకుమారి వరకు ఎన్ని నెంబర్ రాళ్ళు ఉన్నాయిరా? ఆ నెంబర్ రాళ్ళలో నీ నెంబర్ ఎంతరా?
అంటే అన్ని రాసుకుంటారేమేముందా? సరే, ఆల్ రైట్. మీ అమ్మాయికి పెట్టాను, తిన్నాను, అనుభవించాను, ఓకే, వదిలేసి. నీకు పెట్టింది పడేసి నాకు.
నాకేం పెట్టినావురా?
ఏమీ లేదా?
ఏమీ లేదు,
ఏమీ లేదు, చంద్రకాంత ప్రభ వెలిచితంపై వెలుగొందుచున్నదదిగో.
ఏమీ లేదు. ఏదిరా? చెయ్యి ఎక్కడుంది? చంద్రకాంతం ఎక్కడుంది?
దీనికి 3:30 అయ్యేసరికల్లా అక్కడికే పోతుంది. ఏం అయస్కాంతం పెట్టుకున్నారు? ఎన్నిసార్లు చెప్పినా ఇది అదే నా మాట ఎన్ను మాట.
ఆ నక్లీస్ నాది ఇచ్చే.
రే, ఇది కదిరి రమేష్ పెట్టారా?
అంటే అన్నిటికీ అన్ని ఎవరికి వాళ్ళ పెట్టారా?
అవునరా, పేరు చూసుకో.
ఆహా, పేరు పెట్టుకుంటారు.
చూసుకోరా.
ఆల్ రైట్, ఆల్ రైట్, పోతానే. నా కోపం రాదు కనుక సరిపోయింది. నన్ను ఒరే అన్నావు ముండా, నన్ను ఒరే అంటావా?
నిన్ను కదరా, మీ అయ్యను కూడా అంటారా?
ఏంది?
ఒరే అని.
మా అయ్యను?
అవును.
మా అయ్యనంటే అన్నావు ఓకే, మా మామను అన్నావు.
మీ మామను కూడా అంటారా?
ఏమని?
ఒరే అని.
మా మామను అన్నావు, మా మామను అంటే అన్నావు, మా బామర్దిని అన్నావు.
మీ బామర్దిని కూడా అంటారా?
మా బామర్దిని కూడా.
అవునా?
మా చిన్నాయన అన్నాడు.
మీ చిన్న ఆయన కూడా అంటారా?
మా వాళ్ళని అందరు నన్ను నాకు నేను ఎందుకు బాధపడతా? నన్ను ఒక్కరినంటే బాధపడతాయి కానీ మా వాళ్ళని అందరు నన్ను నాకు నేను
సిగ్గులేని ముండా కొడుకా.
అయ్యో, మాటలు జాగ్రత్త రాయి. నా కోపం రాదు కనుక సరిపోయింది. కోపం వచ్చింటే ఏం చేస్తున్నా తెలుసా?
కోపం వచ్చి ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
కోపం వచ్చి ఏం చేస్తావురా? ఆ?
డ్రాయర్ ఇప్పుతా.
ఓ యబ్బో, బోడి లింగాల్లో చెత్తబోటి లింగం ఈడొకడు డ్రాయర్ ఇప్పుతాడంటే ఏమన్నా ఉంటే కదరా నీ దగ్గర. ఇట్లాంటి 1000 డ్రాయర్లు ఇప్పారా నా ముందర?
1000 డ్రాయర్.
1000 డ్రాయర్లు ఇప్పారు.
వాళ్ళది కనిపిస్తుంది, నాది కనిపించదు.
ఏమన్నా ఉంటే కదరా నీ దగ్గర.
ఆల్ రైట్, తాడు పేడ తెచ్చుకుందాం. చిత్ర, ఏ చిత్ర?
ఏం బావ, ఏమి?
ఇక్కడ రా. నువ్వు దూరం ఉండు.
చెప్పు. ఆ? ఆ? ఆహా, అతుక్కొని ఏ నన్ను అతుక్కొని ఏడవకపోతే
రాయ్ రే, మా ఇంట్లో ఏడ్చకూడదురా.
అరే కొంచెం ఏడిస్తే ఏమవుతుంది? ఏడ్చా కూడా ఏడ్చదు.
అది అతుక్కొని కూడా ఏడ్చాలా?
మా ఇంటికి వచ్చిన కిల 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 నవ్వాల, ఏడ్చకూడదు. ఆ ఏడు పేద మీ ఇంటికి పోయి ఏడ్చుకో.
మీ ఇంటికి పోయి ఏడ్చుకో.
ఇక్కడ ఏమి ఏడవ.
ఏడవ.
మా ఇంట్లో ఏడవకూడదు, ఎవరన్నా నవ్వాల్సిందే.
సరే కానీ చిత్ర, మీ అమ్మ మీ అక్క నేను లవ్ అఫైర్స్ లో డిఫరెన్స్ మాట్లాడుకుంటున్నాము.
అయితే
అప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందేనే ఈ ఇసేసిన ముండా, ఈ బొంగరాల ముండా?
మా అమ్మ.
వచ్చి నన్ను ఒరే అనింది.
మా అమ్మ ఒరే అనింది.
అనలేదేమే పాప?
అమ్మా, అంత లేసిన బావని ఎందుకన్నావే ఒరే అని?
ఎంత లేచిన బావమ్మా, నేను అట్లా అనలేదమ్మా.
మరి ఇంకెలా?
దుప్పట్లేదు, లోపలికి రా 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 అంటే ఈ పీపా ముండా కొడుకు నన్ను ఒట్లు పాప పాప అన్నాడమ్మా.
బావా, మా అమ్మను పాప అంటావా? అనకూడదు కదా, తప్పు కదా అన్నా?
మీ అమ్మ ఏమైంది? రా ఒరే మీ అమ్మ ఒరే
దుప్పట్లే మా అమ్మ ఒరే అనలేదు, దుప్పట్లేవి రా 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 అనింది.
రా
దుప్పట్లేవి రా రా రా.
దుప్పట్లేవిరా
కాదు మా, కాదు బావా, దుప్పట్లేవి రా, లోనికి రా.
సందులో పెట్టి ఇరిగించేసేది ఒకటి. దుప్పట్లేవిరా, దుప్పట్లేవి రా. నేను కూడా పాప అనలేదే.
రే
మరి
మీ అమ్మ ఏమనింది? లోపలికి రా అన్నది.
ఆ
నేను లత్తప్ప లోపలికి పా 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 అన్నా. అయినా మనలో మనకు తగాదలి.
ఎందుకు పట్టు.
మాకు వద్దులేమ్మా, మాకు వద్దులేమ్మా, మాకు వద్దులేమ్మా.
ఉన్నానులే పట్టు, అయిపోయి ఉన్నానులే, అయిపోయింది.
అది కాదు కానీ ఇక్కడ మీ అమ్మకు ఈ మధ్య నరాల జబ్బు వచ్చిందంటనే.
అవునా?
లేదు లత్తప్ప,
అవును నాయన, మతిమరుపు ఎక్కువైంది.
మధ్య మధ్య ఇట్లా పెట్టుకో. ఈ నరాల జబ్బు దీని లోపల ఏదో శక్తి తక్కువైంది. నేను తెప్పిస్తాను.
నువ్వు శక్తి తెప్పిస్తావా? ఏం చేస్తున్నావు బావా నువ్వు?
ఇక్కడ మందు పోసి ఇక్కడ తీసిన
అక్కడ మందు పోసి ఇక్కడ తీసావా?
ఆ లోపల నరాల శుద్ధి ఉండదు.
వాయమ్మో,
లోపల ఇక్కడ నుంచి మందు పోసి ఈడ ఎడని ఇలా తీసేసరికల్లా శుద్ధి అయిపోయింది. ఏమన్నా అనిపించిందా? ఇప్పుడు బాగా హుషారు వచ్చిందా?
హుషారు వచ్చింది నాయన.
వచ్చిందంట.
అది కానీ తప్ప.
చెప్పు నాయన.
4 days back నేను మీ ఇంటికి వచ్చాను. అప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
మద్రాస్ వెళ్ళినాను బాబు రికార్డింగ్ ఇవ్వడానికి.
ఎందుకు? ఎవరెవరు వచ్చారు?
పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇచ్చారు నాయన.
నీది
నాది వద్దన్నారు బాబు.
ఎందుకు?
ఏమో నాయన, ముసలిది ఎందుకు వద్దు, ఈ వయసులో అంతా యూత్ సరిపోదని.
Old is gold.
ఓయ్,
మీ అమ్మది పెద్ద ఎల్పి రికార్డే.
ఏంటిది?
అదే రికార్డు పెద్ద ఉంటది కదా, ఎల్పి రికార్డు.
ఆహా,
అందుకొరకు వద్దని అంటారు. కానీ నువ్వు ఇచ్చిన పాట పాడు.
అవునవునులే, పాట పాడాలా?
ఇప్పుడు నీకు నరాల జబ్బు బాగైంది.
మసక మసక చీకటిలో పల్లె తోట వెనకాల, పల్లె తోట వెనకాల పాపట మనసులో నీ మనసే నాకు దొరుకుతుంది, మనసే నాకు దొరుకుతుంది, దొరుకుతుంది.
Yeah Yeah.
okay. Yeah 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 yeah. దేశం ముద్దులు వాడా, బొమ్మలు మెట్టులు వాడా, ముద్దులు వాడా, బొమ్మలు మెట్టులు వాడా, తరతరాల అందాల తరగని చందాల, తరతరాల అందాల తరగని చందాల, ఆనందం ఆనందం
పోలీస్ అమ్మాయి, police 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 police.
Police ఎప్పుడు వచ్చారే?
అంతేనే, పోలీస్ అనే శబ్దం వినపడితే చాలు ఎలా ఎంతటి పాలిగాడైనా సరే పెరుక్కొని పత్తాలు ఎక్కడ పోవాల్సిందేనమ్మా.
నిజమే నవ్వు. పద పద పద.